జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నమస్కృతర దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరే శ్రీమద్భాగవతము స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర చతుర్ముఖ బ్రహ్మ సృష్టి క్రమాన్ని నారద మహర్షికి తెలియచేస్తూ ఇలా అంటూ ఉన్నాడు ఓ నారద అహంకారములలో సత్వగుణము ప్రధానముగా కలిగినటువంటి అహంకారాన్ని వైకారికము అంటారు దానినే సాత్వికాహంకారము అని అంటారు అని కదా చెప్పాను ఈ సాత్విక అహంకారము కలిసి ఇంద్రియములను ఆవిర్భవింపచేస్తుంది జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు మనస్సు ఆవిర్భవిస్తాయి ఓ నరద ఇంద్రియములకు మనస్సుకు అధిష్టాన దేవతలు కూడా ఉంటారు ఆ దేవతలను కూడా ఈ సాత్విక అహంకారము రాజస అహంకారముతో కలిసి ఆవిర్భవింప చేస్తాయి అయితే ఈ జ్ఞానేంద్రియాలు చెవి చర్మము కన్ను ముక్కు నాలుక ఈ ఐదు జ్ఞానేంద్రియాలకు అధిష్టాన దేవతలు వరుసగా దిక్కులు వాయువు సూర్యుడు వరుణుడు అశ్విని దేవతలు అనేటటువంటి వారు అధిష్టాన దేవతలు చెవికి అధిష్టాన దేవత దిక్కులు చర్మానికి అధిష్టాన దేవత వాయువు కన్నుకు అధిష్టాన దేవత సూర్యుడు ముక్కుకు అధిష్టాన దేవత వరుణుడు నాలుకకు అధిష్టాన దేవత అశ్విని దేవతలు వీరందరినీ కూడా సాత్వికాహకారము రాజసాహకారముతో కలిసి ఆవిర్భవింపచేస్తాయి ఆ రకంగానే కర్మేంద్రియాలు వాక్కు అంటే నోరు మాట్లాడేటటువంటిది పాణి అంటే చెయ్యి పాదము కాలు పాయు మలద్వారము ఉపస్థ మూత్రద్వారము ఇవి ఐదు కర్మేంద్రియాలు వీటికి అగ్ని ఇంద్రుడు విష్ణువు మిత్రుడు ప్రజాపతి అనేటటువంటి వారు వరుసగా అధిష్టాన దేవతలు అంటే నోటికి అధిష్టాన దేవత అగ్ని చెయ్యికి అధిష్టాన దేవత ఇంద్రుడు కాలుకు అధిష్టాన దేవత విష్ణువు మలద్వారానికి అధిష్టాన దేవత మిత్రుడు మూత్రద్వారానికి అధిష్టాన దేవత ప్రజాపతి ఈ రకంగా కర్మేంద్రియాలు వాటి వాటి అధిష్టాన దేవతలు వీటిని కూడా సాత్వికాహంకారము రాజస అహంకారముతో కలిసి ఆవిర్భవింప చేస్తాయి అంతేకాకుండా నారద మనస్సుకు అధిష్టాన దేవత చంద్రుడు ఈ మనస్సు తన అధిష్టాన దేవత అయినటువంటి చంద్రుడిని కూడా ఈ సాత్విక అహంకారము రాజస అహంకారముతో కలిసి ఆవిర్భవింపచేస్తాయి ఈ రకంగా పదకొండు ఇంద్రియాలు పదకొండు అధిష్టాన దేవతలు ఆవిర్భవిస్తాయి సాత్విక రాజస అహంకార కలయికతో అంటూ నారద మహర్షికి చతుర్ముఖ బ్రహ్మ సృష్టి క్రమాన్ని చెబుతూ ఉన్నాడు ఆ విషయాన్నే శ్రీసుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నాడు ఆ విషయాన్నే సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ